హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పవన, Tales By Pavana ఛానల్కి స్వాగతం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందమైన ప్రేమ కథని చెప్తున్నాను కదా, తర్వాయి భాగం. పాప చెప్పిన మాటలు విని పాపని దెబ్బలు వేశారు మీనాక్షమ్మ గారు. కళ్యాణి పాపను తీసుకుని వెళ్ళి పడుకోబెట్టింది. ఇంకా కథలోకి వెళ్ళిపోతే, వంటింటి గుమ్మం దగ్గర కూలబడిపోయిన మీనాక్షమ్మ గారు కళ్ళొత్తుకుంటూ బొంగురుపోయిన కంఠంతో తనలో తను అనుకున్నట్లుగా అంది. నేను మొదటే అనుకున్నాను, నువ్వు రాకముందే ఈ పరిసరాల నుంచి మారిపోతే బాగుంటుందేమో అని. అంతా తెలిసిన వాళ్ళు ఏదో ఒక మాట విసురుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళని చూసి నవ్వటం అంటే ఉన్నంత సరదా లోకులకి ఇంకేదీ లేదు. కానీ ఏం చేయను, ఇలాంటి వసతి గల ఇల్లు ఇంత తక్కువ అద్దెలో ఎక్కడ దొరుకుతుంది? ఎందుకంటే అద్దె ఎక్కువ పెట్టే స్తోమత లేదాయే. ఈ ఇంటికి బజారు దగ్గర, ఈ ఇంటికి బజారు దగ్గర ఇంటి వాళ్ళు ఇక్కడ లేరు. అద్దె డబ్బులు నాలుగు రోజులు ఆలస్యమైనా ఏమీ అనరు. ఈ వసతులు చూసుకున్నా కానీ వెనక నుంచి వచ్చిన కోడలు వెనక నుంచి వచ్చిన కోడలు వంగి ఆవిడ చేతి మీద చేయి వేయడంతో తలెత్తి చూసింది. కళ్యాణి కళ్ళలో ఆవిడ బాధను అర్థం చేసుకున్నట్లుగా సానుభూతి నిండుగా తొణికిసలాడింది. ఎడమ చేయి ఎడమ చేయి గుండెల మీద ఆనించుకుని నేను సూచించి కుడి చేయి లేదు అన్నట్టుగా గాలిలో ఊపింది. అంటే దాని ఉద్దేశం నేను అలాంటి దాన్ని కాను కదా అని ఆ కళ్యాణి ఉద్దేశం. లేక అలాంటి చెప్పుడు మాటలు నేను పట్టించుకొని మీరు బాధపడకండి అనా. మొత్తానికి అలాంటి భావమే ఏదో ఆ కళ్ళల్లో కనిపిస్తోంది. మీనాక్షమ్మ కోడలు చేపట్టుకుని దీనంగా చూస్తూ అంది. నాకు తెలిసే కళ్యాణి, నీ మనసు పాలలాంటిది. కానీ కొంచెడు పాలైనా ఒక్క విషపు చుక్క చాలు, దెబ్బలైపోతాయి. కళ్యాణి మళ్ళీ రెండోసారి కూడా అలాగే సైగ చేసింది. అమ్మ వీధి వాకిట్లోంచి తలుపు తట్టిన శబ్దం వినిపించడంతో ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. వాడు వచ్చినట్టున్నాడే. మీనాక్షమ్మ కళ్ళు తుడుచుకుని లేచి తలుపు తీయడానికి వెళ్ళింది. కళ్యాణి గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయింది. పాప తన్నేసిన కంచం తీసేసి ఆ స్థలం అంతా బాగు చేసే ప్రయత్నంలో మునిగిపోయింది. ఏంటమ్మా ఏమైంది, అలా ఉన్నావే? లోపల అడుగు పెడుతూనే అదోలా ఉన్న తల్లిని చూసి ఆత్రంగా అడిగాడు ప్రకాశం. ఏం లేదురా, ఊరికే కూర్చుంటే పాత విషయాలేవో జ్ఞాపకం వచ్చాయి అంది. ప్రకాశం ముఖం కఠినంగా మారింది. ఏమిటా పాత విషయాలు అన్నాడు. మీనాక్షమ్మ లోపలికి వెళ్ళబోయింది. గదిలోకి వెళ్ళిన ప్రకాశం బూట్లు విప్పుకుంటూ అమ్మా అని పిలిచాడు. ఏం నాయనా అన్నది ఆవిడ. ఇలా రా అమ్మా అన్నాడు. మీనాక్షమ్మ కొడుకు దగ్గరికి వెళ్ళింది. కాళ్ళ నుంచి మేజోళ్ళు లాగేస్తూ తలెత్తకుండానే అన్నాడు ప్రకాశం. అమ్మా, నువ్వు పాత విషయాలేవి కళ్యాణి దగ్గర ఎత్తవద్దు. జరిగిందేదో జరిగింది, అది నా ఒక్కడికే సంబంధించింది. నా గత జీవితం గురించి మరొకరు వినడం కానీ దాన్ని పంచుకోవడం కానీ నేను సహించలేను.
ముందు గదిలోకి వస్తున్న కళ్యాణి చెవిన ఈ మాటలు పడ్డాయి. గతుక్కుమన్నట్టు ఆగిపోయింది. అతని కోసం అన్నీ చెయ్యాలి, అతన్ని పిల్లల్ని సొంత పిల్లల్లా చూసుకోవాలి, అతని సంసారాన్ని తన సంసారంలా చూసుకుని అన్ని బాధ్యతలు నెత్తిన వేసుకోవాలి, కానీ అతని గతం ఏమిటో తెలుసుకోకూడదు అని అనుకుంది. ఆ అధికారం తనకి లేదు అనుకుంది. కళ్యాణికి కొత్త విషయం ఏదో తెలిసినట్టయింది. ఉదయం ఐదు గంటలకు భోజనం చేసి వెళ్ళిన మీనాక్షమ్మ మధ్యాహ్నం మూడు గంటలకి ఉసూరుమని కాళ్ళు ఈడ్చుకుంటూ తిరిగి వచ్చి వాకిట్లోంచి కోడల్ని పిలుస్తూ, కళ్యాణి, తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోయినాయి, ఒక మనిషిని ఒక మనిషి కూడా దొరకలేదే అమ్మా, ఏం పని మనుషులో ఏమో, ఆకాశంలో చుక్కలు అయిపోతున్నారు. అందరినీ అడిగి అడిగి నోరు నొప్పి పుట్టింది. ఒకళ్ళిద్దరు ఉన్నారు కానీ వాళ్ళంతా లెక్క ప్రకారం చేస్తారంట. ఒక పూట భోజనం పెట్టి జీతం ఇవ్వాలంటే మా తల్లే మా అమ్మే అని నమస్కారం పెట్టి నోరు మూసుకుని వచ్చాను, వెనక్కి తిరిగి వచ్చాను. ఇలా చే ఇలా వాళ్ళు ఇలా చేస్తే మనలాంటి వాళ్ళం ఏమైపోవాలి అంది. అప్పటికే ఆ ఇంట్లో పని మనిషి మానేసి వారం రోజులకి పైగా అవుతుంది. నడునొప్పి కీళ్ళవాతంతో ఉన్న మీనాక్షమ్మ ఒక పూట లేస్తే మరో పూట లేవట్లేదు. ఆ ఇంట్లో పని అంతా కళ్యాణి మీద పడింది. ఉదయం ఐదు గంటలకు లేచిన మనిషి రాత్రి పది గంటల వరకు క్షణం తీరుబడి లేకుండా గిలకలా గిరగిరా తిరుగుతూ చేసింది చేసినట్టే ఉంటే మీనాక్షమ్మకు ఎలాగో ఉంది. ఇరుగు పొరుగు ఏమనుకుంటారో అని భయం కూడా పీకుతోంది. వంటి ఇంటి గుమ్మం ముందు కూలబడిన అత్తగారికి కాఫీ తెచ్చి అందించింది కళ్యాణి. ఈరోజు కళ్యాణి మనసు బాగాలేదు. రోజు వచ్చినట్టే ప్రకాశం ఈరోజు కూడా మధ్యాహ్నం ఇంటికి భోజనానికి వచ్చాడు. రోజు అతనికి తల్లి దగ్గర కూర్చుని వడ్డిస్తుంది. ఒంటి గంట అవుతుండగా కళ్యాణి మీనాక్షమ్మ గారి రాక కోసం ఎంతగానో ఎదురుచూసింది. ఆవిడ ఎక్కడ ఏ కబుర్లలో పడి ఏ ధ్యాసలో పడి ఉందో కొడుకు భోజనం మాటే మర్చిపోయింది. కళ్యాణి ప్రకాశానికి భోజనం వంటి ఇంట్లో అన్నీ సిద్ధపరిచి బయటికి వెళ్ళింది. ప్రకాశం రాగానే చేతులు కాళ్ళు కడుక్కొని వస్తూ అమ్మేది అని కళ్యాణినే అడిగాడు. లేదు, పని మనిషి గురించి కనుక్కోవడం కోసం పక్కింటికి వెళ్ళారా అని చెప్పాలని కళ్యాణి ఉద్దేశం. కానీ గొంతు పెగలదు. ఒకవేళ బలవంతంగా మాట్లాడాలని చూసినా వికారంగా, కర్ణకఠోరంగా, ఉత్కృతంగా ఉంటుంది. దానికంటే మాట్లాడకుండా మౌనం వహించడమే మేలు. అతను మళ్ళీ అడగలేదు. భోజనం మామూలుగా చేయలేదు. అన్నీ కాస్త కాస్త తిని వెళ్ళిపోయాడు. కళ్యాణికి ఎంతో దుఃఖం వచ్చింది. భగవంతుడు తనని మూగదాన్ని ఎందుకు చెయ్యాలి? ఒకవేళ చేసిన లక్ష్యంగా లక్షణంగా పెళ్ళయ్యే భాగ్యం కల్పించి ఇలాంటి సుందరుడైన భర్తను ఎందుకు ఇవ్వాలి? ఇదివరకు ఎప్పుడూ లేనంతగా తన అశక్తతకు వెయ్యి రెట్లుగా కళ్ళ ఎదుట వెయ్యి రెట్లుగా కళ్ళెదుట నిలువసాగింది తన అశక్తత. ఇప్పుడు కూడా అంతే. మధ్యాహ్నం జరిగిందంతా ఆవిడికి చెప్పి ఆయన సరిగా భోజనం చేయకుండా వెళ్ళారు. వారు భోజనం చేసే సమయానికి మాత్రం మీరు ఇంట్లో ఎక్కడికి వెళ్ళొద్దు, వెళ్తే నాకు చాలా బాధ కలుగుతుంది అని చెప్పాలని, కానీ చెప్పలేదు. కళ్యాణికి అంతో ఇంతో రాయటం వచ్చు. కానీ ఆ రాయడం అనేది గబగబా రాదు. దానికి ఓ మూలగా ఏకాంతంగా కూర్చుంటే తప్ప సాఫీగా నడవదు. మొన్న మటుకు మొన్న అంతే అయ్యింది. పాలవాడు లెక్క విషయంలో పేచీ పెట్టాడు. ఎక్కువ పోయలేదు అంటుంది పా మీనాక్షమ్మ గారు. పోసానంటాడు వాడు. ఇద్దరూ చాలా ఘర్షణ పడ్డారు. కళ్యాణి లోపలికి వెళ్ళి తను గుర్తుపెట్టుకున్న కాగితం తీసుకొచ్చి ఇచ్చింది. ఏ తారీఖున ఎన్ని పాలు ఎన్ని పావులు జాస్తిగా పోసాడో ఆ తారీఖు ఎదుట ఇంటూ మార్కులు ఉన్నాయి. వాడు చెప్పిన లెక్కే కరెక్ట్ అయింది. మీనాక్షమ్మ గారు చల్లబడుతూ డబ్బులు ఇచ్చేసి, ఏం అనుకోకరా అబ్బి, పెద్దదాన్ని, ఇక నుంచి ఇవన్నీ మా కోడలే చూసుకుంటుందిలే, నాకు బాధ లేదు అంది. ఇంట్లో జరిగిన ప్రతి చిన్న ఖర్చు వివరంగా రాయగల ఓర్పు ఉంది కళ్యాణికి. డబ్బు వాడకంలో కూడా కోడలికి గల నేర్పు చూసి మీనాక్షమ్మ సంబరపడింది. ప్రకాశం ఇంటి ఖర్చుల నిమిత్తం నెలకింత అని ఖచ్చితంగా ఎప్పుడూ ఇచ్చేవాడు కాదు. అతని చేతికి డబ్బు వచ్చినప్పుడు సుమారుగా లెక్కవేసి ఇంతైతే సరిపోతుంది అన్నట్టుగా ఇచ్చేస్తూ ఉండేవాడు. మీనాక్షమ్మ ఆ ఇచ్చిన దాంట్లో పాతికో పరకో తను తీసుకుని మిగతాది కళ్యాణికి చేతిలో పెట్టేసేది. కళ్యాణి మళ్ళీ ప్రకాశం డబ్బు ఇచ్చే వరకు డబ్బు అయిపోయింది అనే మాట రానిచ్చేది కాదు. ఒక్కోసారి ఆశ్చర్యం కలుగుతూ ఉండేది. తర్వాత ఆరా తీయగా తెలిసింది, ఎప్పుడన్నా మరీ అవసరమైతే కొట్లో తెచ్చేసి ప్రకాశం ఇవ్వగానే ముందు బాకీ తీర్చేసేవారు. ఏం తెచ్చింది, ఎంత తెచ్చింది, ఎంత జమ కట్టింది కళ్యాణికి క్షుణ్ణంగా తెలుసు. పని మనిషి కుదరలేదు, అవసరం లేదని చెప్పేసింది కళ్యాణి. ఉదయం పది గంటలు దాటితే మధ్యాహ్నం తిరిగి పిల్లలు స్కూల్ నుండి వచ్చే తిరిగి వచ్చే వరకు చేతిలో పనే ఉండదు. ఆ సమయం అంతా ఊరికనే కూర్చోవాలి. బాగా పనిచేయడానికి అలవాటు పడిన కళ్యాణికి చేతిలో పని లేకపోతే విసుగ్గా తోచినట్టు తోచనట్టుగా ఉండేది. అదే కాకుండా కుటుంబం అప్పుల్లో ఉంది. ఏమాత్రం పొదుపు చేసినా అది తమకే ఉపయోగపడుతుంది. ఇది నా ఇల్లు, నా సంసారం అని నమ్మిన కళ్యాణి ప్రతి చిన్న విషయంలోనూ శ్రద్ధ వహించి బరువు బాధ్యతలు నెత్తినేసుకుంది. తనకు వీలైనంత వరకు ఆ ఇంటిలో సుఖశాంతులు వెల్లి విరిసేలాగా ప్రయత్నించ ప్రయత్నించసాగింది. శారీరకంగాను మానసికంగాను ఆ సంసారానికి అర్పితం అయిపోయిన కళ్యాణికి ఒక్కనాడు కూడా వాళ్ళ నుంచి నేనేం పొందుతున్నాను అని తనని తాను ప్రశ్నించుకోలేదు. ప్రకాశం ఆర్థిక పరిస్థితి కూడా ఇప్పుడు పర్వాలేదు. నగరంలో రెండు మూడు ఇళ్ళు అతని పర్యవేక్షణలో అందంగా గట్టిగా కట్టబ నిర్మించబడ్డాయి. నలుగురిలోనూ పేరు వచ్చింది. నగరం మధ్యగా నాలుగు రోడ్ల కూడలిలో అప్సరా అనే హోటలు కట్టాలని ప్రయత్నిస్తున్న అన్నదమ్ములిద్దరూ ప్రకాశం చిన్ననాటి మిత్రులు కావడంతో ఆ డ్రాయింగ్స్, స్కెచెస్, ఎస్టిమేషన్స్ తయారు చేసే పని ప్రకాశానికి అప్పచెప్పారు. ప్రకాశం ఎంతో దక్షతగా, ఉత్సాహం తెచ్చిపెట్టుకుని అహర్నిశలు ఆ పనిలో నిమగ్నుడైపోయాడు. అదృష్టం కలిసి రావాలి కానీ ఈ కాంట్రాక్టు తనకు దొరికితే చాలు, గుండెల మీద కుంపటిలా ఉన్న అప్పు మూడు వంతులు పైగా తీరిపోతుంది. ప్రపంచంలో మనిషికి ఉండే అన్ని బాధల్లోకి మహానికృష్టమైంది ఈ అప్పుల బాధ. అంతేకాదు, ఓ రకంగా తాము కాస్త స్థిరపడగానే తను జీవితాంతం సంపాదించిన దానిలో సీత పేరు మీద కొంత విడిగా తీసి దానితో చిన్న స్కూల్లో లేక అనాథ బాలల ఆశ్రమానికో విరాళం.